మీ అందరికీ Kohinoor Diamond అంటే తెలిసే ఉంటుంది. ఇది అసలు ఎలా వెళ్ళింది లండన్ వరకు? India నుండి లండన్ వరకు వెళ్ళడానికి మధ్యలో ఎన్ని ట్విస్ట్లు వచ్చాయి, ఎన్ని రాజ్యాలు మారాయి, అసలు దీన్ని ఎందుకు మనం కోల్పోయాము, వాళ్ళు ఎందుకు మనకి రిటర్న్ చేయట్లేదు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఈ వజ్రం చాలా విలువైనది. ఇది ఇప్పుడు మనం ఎంత ప్రయత్నించినా మన దేశానికి తీసుకురాకలేకపోతున్నాం. అంటే ఈ వజ్రం అంటే కథ మాత్రమే కాదు, ఒక చరిత్ర, రహస్యం, దోపిడీ, శక్తి, రాజులు, సామ్రాజ్యాలు అన్నీ కలిపిన ఒక ప్రయాణం. దీని గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇప్పటి వరకు ఈ Kohinoor Diamond ని British కిరీటంలో ఉంది, కానీ అసలు ఇది భారతదేశంలోనే మట్టి నుండి పుట్టింది. ఎందుకు అసలు అక్కడ వరకు వెళ్ళిందనేది మీకు తెలుసా? Kohinoor Diamond మొదట గోల్కొండ గనుల్లోని కనిపెట్టారు. అంటే గోల్కొండలో చాలా గనులు తవ్వేవాళ్ళు. సో అప్పట్లో ఎన్నో వజ్రాలు అక్కడ నుండి వచ్చాయి గోల్కొండ నుండి. కోహినూర్ అంటే అర్థం మౌంటైన్ ఆఫ్ లైట్ అని, అంటే ప్రకాశ పర్వతము అని. పర్షియన్ భాషలో దీని మీనింగ్ అది. మొదట వజ్రం ఎంతో పెద్దది, కానీ దాన్ని కట్ చేసి కట్ చేసి దాని సైజును కూడా తగ్గించారు. కానీ దాని ప్రకాశవంతం మాత్రం ఎటువంటి మార్పు కూడా రాలేదు. 793 క్యారెక్టర్లు ఉండేది. తర్వాత దాన్ని అలాగా చిన్నదిగా చేశారు. దీన్ని మొదట ఎవరు ధరించారో అన్నది చాలా రకరకాల కథలు ఉన్నాయి. కొందరు చెప్తారు ఇది Kakatiya కాలంలో మహాలక్ష్మీదేవి విగ్రహంలో కంటి భాగంలో అమర్చబడి ఉండేది అని. అంటే అప్పుడు Kakatiya ల వాళ్ళు ఆ రాజ్యాన్ని పాలించేవారు. వాళ్ళ దగ్గర ఈ Kohinoor Diamond అనేది ఉండేది. సో తర్వాత ముస్లిం పాలకులకు వచ్చారు. తర్వాత ఈ వజ్రం మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో ఢిల్లీకి చేరుకుంది. మళ్ళీ దాడుల ద్వారా ఇది బాబర్ మొఘల్ సామ్రాజ్య స్థాపకుడి చేతుల్లోకి వచ్చేసింది. అంటే అప్పుడు యుద్ధాలు అనేవి రాజ్యం రాజ్యం చేసుకునేవి. ఏ రాజ్యం అయితే ఓడిపోద్దో ఆ రాజ్యంలో విలువైన వస్తువులు ఏ ఉన్నా గెలిచిన రాజ్యం వాళ్ళు తీసుకునేవాళ్ళు. బాబర్ తన బాబర్ నామ్లో కోహినూర్ వజ్రం గురించి రాశారు. తర్వాత షాజహాన్ కాలంలో దీన్ని మయారాసం అంటే పికాక్ థ్రోన్లోని అమర్చారు. అంటే దానిలో పెట్టుకొని ఉంచుకున్నారు. ఆ సింహాసనం మీద కోహినూర్ వజ్రం ఒకటి, దానితో పాటు దార్న్యూర్ వంటి వజ్రాలు ఎన్నో ఉన్నాయి. కానీ శక్తి మారే కొద్దీ కోహినూర్ కూడా రాజుల చేతుల్లో మారుతూ వస్తుంది. అలా ప్రతిసారి యుద్ధం అవ్వడం, ఎవరు గెలిస్తే వాళ్ళు దీన్ని తీసుకోవడం, ఇలా ఈ వజ్రం అనేది ఒకళ్ళ చేతుల నుండి ఒకళ్ళ చేతికి, ఒకళ్ళ చేతి నుండి ఒకళ్ళ చేతికి అలా మారుతూ వచ్చింది. 1739లో నాదిర్ షా ఢిల్లీపై దాడి చేశారు. సో అతను కోహినూర్ వజ్రం చూసి ఆశ్చర్యపోయారు. అబ్బా, ఎంత ప్రకాశవంతమైన పర్వతం, అని అన్నాడు. అప్పటి నుంచి ఈ పేరు ప్రసిద్ధి పొందింది. దాంతో వజ్రం ఇంకా ఇరాన్కు వెళ్ళింది. సో ఆ తర్వాత ఆఫ్ఘాన్ సిక్కుల పాలకులు వచ్చారు. సో నాదిర్ షా చనిపోయిన తర్వాత కోహినూర్ వజ్రం అతని వారసుల దగ్గర నుంచి ఆఫ్ఘాన్ పాలకుల దగ్గరికి వెళ్ళింది. ఎందుకంటే ఎప్పుడైతే నాదిర్ షా చనిపోయారో ఆఫ్ఘాన్ పాలకులు పాలించారు కాబట్టి వాళ్ళు తీసుకున్నారు. అహ్మద్ షా దురాని తర్వాత అతని వారసులు ఈ వజ్రాన్ని ఉంచుకున్నారు. అలా అలా వాళ్ళ వారసత్వం మెయింటైన్ చేస్తూ ఈ వజ్రాన్ని వాళ్ళ చేతిలో ఉంచుకొని రంజిత్ సింగ్ తన చివరి కోరికగా కోహినూర్ వజ్రాన్ని జగన్నాథ స్వామి ఆలయానికి, అంటే పూరిలోని ఉండే జగన్నాథ స్వామి టెంపుల్కి ఇవ్వాలి అని చెప్పారు. ఇది ఒడిస్సాలో ఉంది. కానీ అతని కోరిక నెరవేరలేదు. అతను అన్నట్టుగా ఆ వజ్రాన్ని పూరి దేవస్థానానికి చేర్చలేకపోయారు. సో ఆ తర్వాత ఏమైంది, British పాలనలోకి మళ్ళీ ప్రయాణం చేసేసారు. రంజిత్ సింగ్ మరణించిన తర్వాత British ఈస్ట్ India కంపెనీ పంజాబ్ పై యుద్ధం చేసి గెలిచింది. అప్పుడు కోహినూర్ వజ్రాన్ని చిన్న వయసులో ఉన్న మహారాజ్ దులీప్ సింగ్ నుండి బలవంతంగా తీసుకున్నారు. ఇవ్వడానికి అస్సలు ఇష్టపెట్టుకోలేదు. British రాణి queen Victoria దగ్గరికి ఈ వజ్రం మొత్తానికి చేరిపోయింది. సో బ్రిటన్ నుండి అంటే లండన్లోకి ఈ Kohinoor Diamond అనేది వెళ్ళిపోయింది. బ్రిటన్కి తీసుకువెళ్ళాక ఈ వజ్రాన్ని మొదట గ్రేట్ ఎగ్జిబిషన్ ఆఫ్ 1851లో ప్రదర్శించారు. కానీ ప్రజలు అంతా ఇంప్రెస్ కాలేదు. వజ్రం బ్లంట్గా ఉంది అని కామెంట్స్ వచ్చాయి. దాంతో దాన్ని మళ్ళీ కోసి చిన్నదిగా చేసి మెరిసేలా చేశారు. ఇప్పుడు ఇది 105 క్యారెక్టర్లు మాత్రమే ఉందంటే 735 క్యారెక్టర్ల నుండి 105 క్యారెక్టర్లకు దించేశారు ఈ వజ్రాన్ని. సో ఇప్పుడు అది ఎలా ఉందంటే ప్రస్తుతం కోహినూర్ వజ్రం British కిరీటం అంటే క్రోన్ ఆఫ్ జ్యువెలర్స్ బ్రిటన్లోని అమర్చబడింది. ఇది లండన్ టవర్ ఆఫ్ లండన్లో ప్రజల ప్రదర్శనలో ఉంది. భారతదేశం నుండి Pakistan కి వెళ్ళింది, Pakistan నుండి Afghanistan కి వెళ్ళింది, Afghanistan నుండి Iran కి వెళ్ళింది, తర్వాత లండన్లోకి వెళ్ళింది. సో ఇప్పుడు ఏమంటున్నారంటే అందరూ ఈ డైమండ్ని తమదని చెబుతున్నారు. ఎందుకంటే మా దగ్గర రాజులు ఉండేది, మా దగ్గర నుండి వాళ్ళకి వెళ్ళింది అని అలా అనుకుని వాళ్ళదే అని చెప్తున్నారు. కానీ బ్రిటన్ మాత్రం తిరిగి ఇవ్వటానికి కొంచెం కూడా సిద్ధంగా లేదు. ఇంత అద్భుతమైన వజ్రం మన భారతీయ చరిత్రలో గర్వం అయినా ఇప్పటికీ మన దగ్గర లేదు అనేది చాలా బాధాకరమైన విషయం. India దీన్ని డిమాండ్స్ కూడా చేసింది. India గవర్నమెంట్ చాలా సార్లు యూకేని రిక్వెస్ట్ చేసింది, కానీ వాళ్ళు రిఫ్యూజ్ చేయట్లేదు. 2016లో సుప్రీంకోర్టులో కేసు కూడా వచ్చింది. కానీ గవర్నమెంట్ చెప్పింది British వాలంటరీగా వాళ్ళు రిటర్న్ చేయాలి, కానీ మనం ఫోర్స్ చేయలేమని. పబ్లిక్ ఇంకా డిబేట్స్, ప్రొటెస్ట్స్ ఇలా ఇంకా చాలా కొనసాగుతున్నాయి. కానీ వాళ్ళు ఎంత అడిగినా అస్సలు ఇవ్వడం లేదు. Kohinoor Diamond కేవలం ఒక డైమండ్ మాత్రమే కాదు, ఇది భారతదేశ చరిత్రలో ఒక గాయాకరమైన విషయం. శతాబ్దాల తరబడి రాజులు, పాలకులు, దోపిడీదారులు దీనికోసం పోరాటం చేస్తూనే ఉన్నారు. మనం ఈరోజు దీని గురించి మాట్లాడుకుంటూనే ఉన్నాం.
అయినా మన దగ్గరికి అది చేరడం లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. కానీ మనం యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. ఒకరోజు ఇది మళ్ళీ భారతదేశానికి వస్తుందా అనేది కామెంట్ చేయండి. అదే కాలమే చెప్పాలి అని నేను అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe my channel. Like చేయడం మర్చిపోవద్దు.